Hi friends, welcome to cbcharepalli bramhanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో ఇడ్లి సాంబార్ అండి. ఇది సింపుల్గా చేస్తారు, బేడలు లేకుండా చేసుకునేది చాలా బాగుంటుంది. ఇడ్లీ ఇడ్లీ సాంబార్లు చాలా రకాలు ఉన్నాయి కదండి, దాంట్లో ఇదొక రకము. సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. దోశలకు కూడా బాగుంటుందండి ఈ సాంబారు. ఖచ్చితంగా మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much.
నేను ఈరోజు అండి వంకాయ ఉల్లగడ్డ వేసి సాంబార్ చేస్తున్నాను. సాంబార్ అంటే కందిపప్పు వేసి కాదు, ఏ పప్పు లేకుండా సాంబారు ఇడ్లీలోకి భలే ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలండి వంకాయలు, ఉల్లగడ్డ, టమేటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, సాంబార్ పొడి, ఆవాలు, ఆయిల్, ఉప్పు, పసుపు, కారము, చింతపండు, ఉల్లిపాయలు. ఈ ఉల్లిపాయలు కూడా మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఈ చిన్న ఉల్లిపాయలు అయితే బాగా రుచిగా ఉంటాయని తీసుకొచ్చినానండి. అది మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఇప్పుడు ఇవన్నీ తరుక్కోవాలి. సాంబార్ పొడి కూడా మీరు ఇంట్లో ఉంటే అయినా వేసుకోవచ్చు, లేదంటే రెడీమేడ్ అయినా తెచ్చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు.
ఈ వంకాయలు, ఉల్లగడ్డలు, టమేటాలు ఇవన్నీ ఇట్లా తరుక్కోవాలండి. ఇట్లా ఈ విధంగా ఉల్లగడ్డ ఇట్లా చెక్కు తీసేసుకొని, ఉల్లగడ్డ వంకాయలు ఎంతసేపు లేండి ఉడికిపోతాయి. ఇవి కూడా నీళ్ళల్లో వేసుకుందాము. పచ్చిమిరపకాయలు, ఈ టమేటాలు ఇవన్నీ ఇట్లా తరిగి పెట్టుకోవాలి. ఇంకా చేసుకుందాము. స్టవ్ స్టవ్ వెలిగించండి. ఒక కుక్కర్ పెట్టినా ఇది కుక్కర్లో చేసుకోవాలండి, లేదంటే సపరేట్గా ఉడికించుకోవచ్చు. ఇదైతే తొందరగా ఈజీగా అయిపోతుంది కదా, అందుకని. వేడెక్కిందండి ఆయిల్ అండి. ఇదేం అందాసేనండి, ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు మనము. కొద్దిగా కాగితే వేస్తాం. ఆయిల్ కాయిందండి. కొంచెం ఆవాలు, కరివేపాకు, ఇప్పుడు ఉల్లగడ్డలండి, వంకాయలు, ఇవి కొద్దిసేపు బాగా మగ్గాలండి. కొంచెం సేపు మూత పెడతాము. మూత తీస్తున్నానండి. కొద్దిగా మగ్గినాయి. ఇప్పుడు మనము ఇప్పుడు పచ్చిమిరపకాయలు, టమేటాలు, కొద్దిగా పసుపు, ఉప్పు అండి తగినంత, కొద్దిగా కారము. కారం కొద్దిగా వేసుకోండి, ఎందుకంటే సాంబార్ పొడి వేసుకుంటాం కదా మనము, అందుకనే అండి. సాంబార్ పొడి అండి. ఇదంతా బాగా కలుపుకోవాలి. చింత కొద్దిగా చింతపండు అండి. ఉల్లిపాయలండి ఇట్లా కట్ చేసుకున్న ఇవి కూడా వేసుకోవాలి. ఇష్టం లేకుంటే మానేసేయచ్చండి, వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు. నేను అదే లేకుండా ఉల్లిపాయ వేసి చూపిస్తున్నా. కొంచెం సేపు అండి అట్లా మూత పెడదాము, కొద్దిగా మగ్గుతానే నీళ్లు పోసుకోవడమే. మూత తీస్తున్నానండి. ఇదిగోండి మగ్గింది. ఇప్పుడు మనము నీళ్లు పోసుకోవాలి. కొంచెం ముందు పోసుకుంటే మళ్ళా ఉడికిన తర్వాత మళ్ళా వేసుకోవచ్చు అండి, ఎందుకంటే పైకి వచ్చేస్తుంది కదా కుక్కర్కి. అందుకు ఒక మూడు విజిల్లు వస్తే తొందరగా ఉడికిపోతుంది. ఉల్లగడ్డ వంకాయ తొందరగా ఉడికేదే కదండి, అందుకు మూడు మూడు విజిల్ రావాలి. అయిపోయిందండి. ఇదిగోండి ఉల్లగడ్డ అవన్నీ బాగా ఇట్లా ఇంకా ఎనిపేయడమే.
సింపుల్గా అయిపోతుందండి సాంబార్ పొడి. ఇంకా జీలకర్ర ఇవన్నీ ఏం అవసరం లే, అన్ని సాంబార్ పొడిలో ఉంటాయి కదా, అది ఇంకా వేస్తాం.
నీళ్ళు
ఇదంతా ఇట్లా కొంచెం పప్పు గుత్తితో అట్లా నలిపేసుకొని కొంచెం నీళ్లు పోసుకుంటా అంతే. ఇదిగోండి ఈ విధంగా ఇట్లా అనుకోవాలి. గరిటతో జారిపోతా ఉంటది కదా, అందుకని పప్పు గుత్తు అంటున్నానండి. ఇంకొంచెం అయిపోయిందండి ఎనిపేయడము. కొంచెం నీళ్ళు పోసేసి, మరీ నీళ్ళకి ఏం అవసరం లేదండి. అట్లా పొయ్యి మీద పెట్టేస్తాం. సింపుల్గా అయిపోతుందండి. రాత్రులు చట్నీ ఏం చేస్తామండి, రోజు చట్నీ చట్నీ అని, అందుకని ఇట్లా చేసేసుకుంటే సరిపోతుంది. కావాలంటే చిక్కగా చేసుకోవచ్చు, నీళ్ళగా చేసుకోవచ్చు అండి. ఉప్పు చూసేసుకొని ఇంకా అయిపోయి కొద్దిసేపు సాంబార్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం లాస్ట్న. ఇప్పుడండి ఇడ్లీ పెట్టి చూపిస్తానండి. ఇడ్లీ పెట్టుకున్నా నేను.
వేడి వేడి ఇడ్లీ
రెడీ అయిపోయిందండి.
సాంబార్.
<laughs> బాగుంటదండి, చాలా రుచిగా ఉంటుంది, బేడలు లేకుండా చేసుకుండేది. ఇంకొన్ని ఇడ్లీ పెడుతున్నాను. ఎప్పుడు కందిపప్పు తిని తిని బోరు కొడుతుంది కదండి, అందుకు ఇట్లా చేసుకుంటే సింపుల్ గా ఉంటుంది మనకు. గ్యా కొంతమందికి గ్యాస్ ప్రాబ్లం అంటారు కదా, కందిపప్పు తింటే ఇట్లా చేసుకోండి, ఏ ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు సాంబార్ వేసుకుందామండి.
రుచి కూడా బాగుంటుంది.
ఇడ్లీ మీద వేసుకొని తింటే <laughs> భలే ఉంటుందండి. idli sambar రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to cbcharepalli bramhanavantalu.